హలో మామ, నమస్తే. ఇవాళ హైదరాబాద్కి వచ్చాను మామ, రాడ్ తీసుకోవడానికి, మిషన్ కూడా తీసుకోవాలని. చూడండి మామ, షాప్లో చాలా తక్కువ రేట్లు ఉన్నాయి మామ రాడ్స్ అయితే. మిషన్లు అయితే ఇంకా తక్కువ ఉన్నాయి మామ. 5000, 6000 సిరీస్ కూడా అన్నీ తక్కువ రేట్లోనే దొరుకుతున్నాయి మామ. ఈ షాప్ పేరు వచ్చేసి నైక్ నెట్టింగ్ షాపు, హైదరాబాద్ మామ. చాలా తక్కువ రేట్లో అయితే చాలా తక్కువ రేట్లో ఇస్తున్నారు. ఒకసారి విజిట్ చేయండి మామ, కంపల్సరీ తక్కువ రేట్లోనే ఇస్తున్నారు. మీరు విజిట్ చేస్తేనే కంపల్సరీ తెలుస్తుంది మామ. షాప్కి వస్తే రాడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్లు ఉన్నాయి మామ. మిషన్లు కూడా ఉన్నాయి మామ. మీరైతే ఒక్కసారి విజిట్ చేయండి మామ. ఇది హైదరాబాద్లోనే ఉంటుంది మామ, నెట్టింగ్ షాప్ హైదరాబాద్. మీరు కాంటాక్ట్ చేయండి మామ, కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను. ఓకే మామ, thank you.